రెండు ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. పక్క పక్కనే రెండు ఒకే మోడల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే ఏంటంటే మనకి ఒక హౌస్ అనేది సేల్ అయిపోయింది, ప్రజెంట్ ఇంకొకటి మాత్రమే ఉంది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. సో క్వాలిటీ ఎలా ఉంది, లోపల ఎలాంటి ఐటమ్స్ అనేవి యూజ్ చేశారు, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ఎక్కడుంది, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో దీనికి ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అవుట్ సైడ్ కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు చూడండి. ర్యాంప్ పక్కన మొక్కలు లాంటివి పెంచుకోవడం కోసం గార్డెన్ ప్లేస్ కింద అయితే వదిలేశారు. ఈ గేట్ కూడా స్లైడింగ్ గేట్ అయితే ఇచ్చారు, ఎస్ఎస్ గేట్ ఇది. సో లోపల రాగానే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. ఒక కార్ పెట్టుకోవచ్చు, 2 బైక్స్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ సీలింగ్ కూడా మనకి యూపీవీసీ అండ్ జిప్సమ్ రెండు కంబైన్గా తీసుకున్నారు. అండ్ ఇది కూడా మంచి పాయింటే ఫ్రెండ్స్. ఇది చెప్పాలంటే కనుక ఎంట్రన్స్లోనే మనకి ఒక చిన్న ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. కాళ్ళు కడుక్కోవడం కూడా యూస్ అవుతుంది గేట్ పక్కన ఇలా ఇవ్వడం వల్ల. అండ్ ఈ పక్కన మెట్ల ల్యాండింగ్ వచ్చేసారు. ఫ్రంట్ ఇలా మనకి ఫేసింగ్లో చూసుకున్నట్లయితే కనుక టైల్స్ ఫినిషింగ్తో రావడం జరిగింది. ఇటాలియన్ టైల్స్ అయితే యూస్ చేశారు. అండ్ విండో కూడా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇచ్చిన విండో కూడా టేకే వాడారు వీళ్ళు. అండ్ ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక 2.5 ఫీట్ ప్లేస్ అయితే వచ్చేసింది. సో హౌస్ సైజెస్ చెప్తున్నాను చూసుకోండి. 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 50 అడుగులు పొడవైతే ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో సెక్యూరిటీ పరంగా ఆలోచించి బయట మనకి ఎస్ఎస్ ఇచ్చేసారు చూడండి. గేట్ వచ్చేసరికి సేఫ్టీ పరంగా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నారు. అది కాకుండా మనకి లోపల చూసుకున్నట్లయితే కనుక పీవీసీ మెష్ డోర్ కూడా ఇచ్చేసారు. ఇది స్లైడింగ్ వచ్చింది చూడండి. అది తీయగానే మనకి లోపల మెయిన్ డోర్ వచ్చేసరికి ఇలా మనకి టేక్ డోర్ అయితే ఉంటుంది. మీకు అర్థం కాకపోవచ్చు, ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకి సైడ్ వచ్చేసరికి ఇలాగ మనకి మస్కిటో మెష్ డోర్ అయితే ఉంటుంది. ఇది స్లైడింగ్, ఇది అది కూడా ప్రింటెడ్ డిజైన్ వచ్చింది చూడండి. దాని మీద లుక్ అనేది చాలా బాగుంది. క్లోజ్ చేసేద్దాము. సో సింపుల్గా ఉంది డోర్ కూడాని. తీసుకునే పని లేకుండా బయటికి ఇలా మనకి చిన్న ఫ్రేమింగ్ ఇచ్చేసారు. అందులో స్లైడింగ్ ట్రాక్ అయితే ఉంది. అండ్ 2x4 size tiles అయితే యూజ్ చేశారు. టోటల్ మొత్తం అంతా కూడా గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ ఇవి. అండ్ ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి డిజైన్ ఫ్రెండ్స్. ఇది పూజా మందిర్ బ్యాక్గ్రౌండ్లో అది ఎక్సలెంట్గా అయితే ఉంది. దగ్గర నుంచి చూపిస్తాను, మీకు ఇంకా నచ్చుతుంది ఆ డిజైన్ మొత్తం అంతా. ఇది టీవీ యూనిట్ ఇది. సో సోఫా సెట్స్ అయితే మనం ఇలా వేసుకోవచ్చు నార్త్ సైడ్ వాల్కి. ఒక విండో కూడా ఇచ్చారు నార్త్ సైడ్ ఇక్కడ వీళ్ళు. హాల్ సైజెస్ చెప్తున్నాను చూసుకోండి. 11.5 ఇంటూ 30.5 సైజులు అయితే ఉంటుంది. గ్రానైట్తో తీసుకున్నారు. మనకి విండోస్ వచ్చేసరికి ఈ గ్రిల్ కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చారు చూడండి. నార్మల్ ఐరన్ కాకుండా ఎస్ఎస్ ఇచ్చేసారు. వెనెస్టా కంపెనీ యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు.
అండ్ టీవీ యూనిట్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లావర్స్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ మొత్తం అంతా ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. కింద డ్రాస్ చూసారా, మనకి 3 డ్రాయర్స్ అయితే వచ్చేసాయి. ఒకటి మనకి సెటప్ బాక్స్ పెట్టుకుంటాం కదా ఆపరేట్ చేయడం కోసం, అలాగా బ్లాక్ గ్లాస్ అయితే తీసుకున్నారు. సెంటర్లో చిన్న షాండ్లర్ ఇచ్చేసారు. అండ్ ఇది పార్టేషన్, ఇది డైనింగ్కి హాల్కి సెంటర్లో పార్టేషను. ఇందులో కూడా ఐడల్స్ పెట్టుకోవచ్చు. అంతా డైనింగ్ ఏరియా, పక్కనే పూజ మందిర్ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది డిజైన్ మొత్తం అంతా కూడా అనేది. డైనింగ్ ఏరియాలో ఇచ్చిన ఫాల్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఇది. అండ్ శాండ్ అయితే యూజ్ చేశారు, రివర్ శాండ్ అనేది ప్లాస్టరింగ్ వర్క్లోని. కింద డ్రాస్ వచ్చేసాయి. అండ్ ఈ పూజా మందిర్లో మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఆ షీట్ మొత్తం అంతా కూడా ఈ గోల్డ్ కలర్ అక్రిలిక్ షీట్ అయితే యూజ్ చేశారు బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. అండ్ డోర్స్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రంట్కి ఇలా మనం ఇలా లాగితే సరిపోతుంది, లోపలికి మనకి క్లోజ్ అయిపోతాయి. ఇదిగోండి, జస్ట్ మనం బయటికి లాక్కుండా ఇలా క్లోజ్ చేస్తే సరిపోతుంది. డోర్స్ అనేవి బాగున్నాయి ఇవి. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. డోర్ కూడా చాలా బాగుంది, పూజా మందిర్ డోర్ అనేది. అండ్ పక్కనే కిచెన్ ఇదిగోండి, 8 x 12 సైజులో తీసుకున్నారు కిచెన్ వచ్చేసరికి. సీలింగ్ డిజైన్ కూడా చాలా అంటే చాలా డీసెంట్గా అయితే ఉంది. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే కనుక ఫ్రిడ్జ్ అనేది పెట్టుకునే ప్లేస్ ఇది. ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడ అన్నట్టయితే కనుక గుడపల్లిపాడులో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక పావుగంట జర్నీలోనే వెళ్ళిపోవచ్చు మనం. పెద్ద డిస్టెన్స్ అయితే కాదు, ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుండి, ఎగ్జాక్ట్గా చెప్తున్నాను. సో అంత డిస్టెన్స్లో ఉంటుంది. ఒక పావుగంట జర్నీలో మనం బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్ ఇలా అన్నిటికి కూడా వెళ్ళొచ్చు. అండ్ బాస్కెట్స్ బాగుంది. ఇక్కడ బాటిల్ పుల్లౌట్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఇవి అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా మనం ఒకసారి ఇలా వేసినా కూడా డోర్ అనేది స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి అన్నీ కూడా. ప్లేట్స్ సంబంధించిన ఇలా ట్రాక్స్ అన్నీ కూడా ఇచ్చారు. వర్క్ కూడా చాలా బాగుంది. సో పదండి ఒకసారి బయటకి అయితే వెళ్దాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా స్టోరేజ్ చూసుకోండి. సో మ్యాక్సిమం స్టోరేజ్ అంతా కూడా బాగానే సరిపోతుంది ఇందులో కిచెన్లోనే.
సో కొలతలు మళ్ళీ చెప్తున్నాను చూసుకోండి. 30 x 50 friends ఇది. టోటల్గా ఇదంతా కూడా 167 గజాల్లో కట్టింది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3.5 సెంట్లు ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఒక 21 అంకణం అయితే రావడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ కూడా ఒక 19.5 అంకణాలు అయితే వస్తుంది. ఇదంతా కూడా ఓపెన్ ప్లేసే, ఒక 5 ఫీట్ అయితే ఉంటుంది. ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. And wash area and out side వచ్చేసరికి కామన్ టాయిలెట్ ఇచ్చేసారు. బయట మీకు ఒకసారి ఆ టాయిలెట్ కూడా చూపిస్తాను, ఎట్లా ఉంది ఏంటి అని ఒకసారి చూసుకోండి. సో ఇక్కడ మనకి ఫైబర్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ లోపల చూసుకున్నట్లయితే కనుక వాల్ మొత్తం అంతా కూడా ఒక 7 అడుగులు హైట్ వరకు వాల్ టైల్స్ ఇచ్చేసారు. అది సైజ్ కూడా మనకి 3.5 x 8 సైజులో అయితే ఉంటుంది. బోర్ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు కదా, స్టార్టింగ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను, తర్వాత మాస్టర్ బెడ్రూమ్ చూసి బయటకి అయితే వెళ్దాం మనం. సో ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో ఈ డోర్ ఓపెన్ చేయగానే మనం ఎదురుగా చూసుకున్నట్లయితే కనుక ఒక విండో అయితే తీసుకున్నారు. అది మనకి సౌత్ సైడ్ అయితే వస్తుంది. అండ్ కలర్ కూడా ఇక్కడ మనకి లైట్ లావెండర్ కలర్ అయితే యూజ్ చేస్తారు ఇక్కడ వాల్కి వీళ్ళు. సీలింగ్లో dark lavender and white colour combination తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి కింద స్లైడింగ్ ఇచ్చేసారు వార్డ్రాప్లో. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. అవి కూడా టాప్ ఓపెనబుల్ డోర్స్ అవి. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే. రూమ్ సైజ్ కూడా ఇది వచ్చేసరికి మనకి 10 x 12 సైజులు అయితే ఉంటుంది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇంకా కమోడ్స్ తర్వాత ట్యాప్స్ అయితే పెట్టలేదు, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది. అవి కూడా చేసుకొచ్చేస్తారు, మంచి కంపెనీ అయితే యూజ్ చేస్తారు అవి. క్లోజ్ చేసేద్దాం అది. పదండి ఒకసారి మనం వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా. ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ ఇలా వీళ్ళు చెప్పడం అయితే కనుక 63 లక్షలు ఇది చెప్తున్నారు. సో ఈ 63 లక్షల అమౌంట్ అనేది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి హౌస్ తీసుకుందాం అనుకుంటే కనుక. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది వచ్చేసరికి 12 x 13 సైజులో అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా స్లైడింగ్ ఇచ్చేసారు, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక వైట్ కలర్ అనేది బాగా యూజ్ చేశారు ఫ్రెండ్స్ వార్డ్రాప్లోని. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇది అటాచ్డ్ బాత్రూము, పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఒకటి తీసుకున్నారు చిన్నది.
సో టైల్స్ కూడా టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు. జనరల్గా 7 అడుగుల హైట్ వరకు మాత్రమే ఇస్తూ ఉంటారు. వీళ్ళు టోటల్ వాల్ మొత్తం అంతా కూడా ఇచ్చేసారు. ఈ కమోడ్స్, ట్యాప్స్ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేస్తారు వీళ్ళు. సో పదండి ఒకసారి బయటికి అయితే వెళ్దాము. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు వీడియో కింద మన ఛానల్ నెంబర్ ఉంది కదా, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇదిగోండి మనకి వాటర్ లామినేట్ అనేది బాగుంది. అండ్ చిన్న టీవీ యూనిట్ కూడా ఇచ్చేసారు ఇందులోని. పదండి ఒకసారి బయటికి వెళ్దాము. బయట ఎలా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను. జస్ట్ ఒక పావుగంట జర్నీ అయితే ఉంటుంది మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ వీటన్నిటికి కూడానే. పార్కింగ్ కూడా 15 అడుగులతో రావడం జరిగింది లెంత్ వచ్చేసరికి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కూడా ప్లేస్ అనేది ఎక్కడ వేస్ట్ చేయలేదు వీళ్ళు. ఏదైనా మనం వాడలేని వస్తువులు పెట్టుకుంటాం అని చెప్పేసి ఇలా మనకి వుడ్తో మనకి డోర్స్ అయితే ఇచ్చేసారు మెట్ల ల్యాండింగ్ కింద. అది ఏదైనా మనకి స్టోరేజ్ పర్పస్కి అయితే యూస్ అవుతుంది. అంతా glossy finishing and water proof laminate ఇది. వుడ్ కూడా వాటర్ ప్రూఫే. పదండి పైకి అయితే వెళ్దాం మనం. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక స్టెప్స్ వచ్చేసరికి గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ ఈ రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. డిజైన్ కూడా బాగుంది ఇది. అండ్ అలాగే మనకి పైన చూసుకున్నట్లయితే కనుక స్లాబ్ అయితే ఇచ్చేసారు చూడండి. ఇలా స్లాబ్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే వాటర్ అనేది మెట్ల మీద పడదు మనకి. అండ్ చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి. 12 కాలమ్స్ వచ్చాయి ఇందులోని. అండ్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి. ట్యాంక్ కూడా కొంచెం పెద్దది ఇచ్చారు. అండ్ ఫ్రంట్ ఒకసారి రోడ్ చూపిస్తున్నాను చూసుకోండి. 33 ఫీట్ రోడ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.